అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 87వ భాగం. ఈషాని మనోహర్ ఒక కొండకి దగ్గరలో ఉన్న బీచ్ దగ్గరికి తీసుకెళ్లాడు. శేఖర్ శాటిలైట్ ద్వారా మనోహర్ మొబైల్ నెంబర్ని కనిపెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. మిగతా నలుగురు ఈషా మెడలో ఉన్న ట్రాకర్ ఎక్కడ పడిపోయిందో అదే ప్రదేశానికి బయలుదేరారు. ఈషా మనోహర్కి ఎదురుగానే కూర్చుంది. కానీ అతన్ని చూడటం లేదు. నీకెలాగూ నాతో కలిసి డిన్నర్ చేయటం ఇష్టం లేదు. ఇప్పుడు నేను అడిగింది చేసి తీరాల్సిందే. ఆ కార్లో వెడ్డింగ్ డ్రెస్ ఉంది, అది నువ్వు వేసుకోవాలి. ఈషా అతని వైపు చాలా అసహ్యంగా చూసింది. నువ్వు వేసుకుంటావా, నన్ను మార్చమంటావా? ఈషా స్పృహలోకి వచ్చేసరికి తన ఒంటి మీద మరో డ్రెస్ ఉంది. దాన్ని మనోహర్ ఎవరితో మార్పించాడో తెలీదు. ఈషా అతని వైపు విసుగ్గా చూసింది. అభిని నన్ను విడదీయటానికి ప్రయత్నించావు. నేను కడుపుతో ఉన్నప్పుడు అభి దూరంగా ఉండటానికి కారణం నువ్వే. నా పిల్లల్ని కూడా కిడ్నాప్ చేయటానికి ప్రయత్నించావు. నా నుంచి నీకింకా ఏం కావాలి? ఈషా కనుబొమ్మలు ముడుస్తూ అతని కళ్ళల్లోకి చూస్తూ అడిగింది. ఈషు, నువ్వు ఎన్ని సంవత్సరాలుగా నా గురించి ఇలా ఆలోచిస్తున్నావా? వాటన్నిట్లో నీ మీద ప్రేమ కనిపించలేదా? ప్రతిదీ నీ కోసం చేశాను, నీ ప్రేమ కోసం చేశాను. నీతో కలిసి బ్రతకాలని ఎంతో ఊహించుకున్నాను. కానీ ఆ అభిగాడు నా ప్రేమని మొత్తం లాగేసుకున్నాడు. మనోహర్ తనకి ఎదురుగా ఉన్న టేబుల్ మీద పిడికిలి బిగించి గట్టిగా కొడుతూ అన్నాడు. నీ గురించి నాకు తెలియదనుకుంటున్నావా? నీలో జాకున్నాడు, నాకు తెలుసు. మనోహర్ ఆశ్చర్యంగా చూశాడు. వెంటనే సర్దుకొని, వాడిప్పుడు బయటికి రాడు, టాబ్లెట్స్ వేసి పడుకోపెట్టాను వంకరగా నవ్వుతూ అన్నాడు మనోహర్. నేను చెప్పేది టాబ్లెట్స్ వాడుతున్నావా లేదా అని కాదు, నీ మనస్థితి బాలేదు. ఒక్కసారి ఆలోచించు. నీకు పెళ్ళయింది, రిషికా నీకు తోడుగా ఉంది, నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. హాయిగా గడిచిపోతున్న రోజుల్ని ఎందుకిలా పాడు చేస్తున్నావు? ఏంటి సైకలాజికల్ ట్రీట్మెంట్ ఇస్తున్నా అనుకుంటున్నావా? మాటలతో నన్ను మరిపించలేవు. వెడ్డింగ్ డ్రెస్ వేసుకుంటే మంచిది ఈశాని కోపంగా చూస్తూ అన్నాడు. లేదు, నేను చావనన్నా చస్తాను, కానీ వేసుకోను ఈషా మొండిగా అంది. ఈషా, చెప్పేది అర్థం చేసుకో. నీకోసం రియాన్ వెతుకుతున్నాడు. అతనెంత ప్రమాదకరమో నీకు తెలీదు. ఇంకా నువ్వు అభితోనే కలుసుంటే అతన్ని నీ పిల్లల్ని కూడా చంపేస్తాడు. నువ్వు నాతో వచ్చేయ్, అభి పిల్లలు క్షేమంగా ఉంటారు. మనోహర్ తన ఆలోచనని ఈషాకి అర్థమయ్యేలా చెప్పాడు. సెంటిమెంటల్గా బ్లాక్మెయిల్ చేస్తున్నావా? అదంతా నా భర్త చూసుకుంటాడు. నువ్వేమీ చెయ్యాల్సిన అవసరం లేదు, నన్ను కాపాడాల్సిన అవసరం లేదు ఈషా మొండిగా చెప్పింది. అభి కంటే నీ చెల్లి ధృతి ఎన్నో రెట్లు శక్తి కలది.
కానీ రియాన్ని తప్పించుకుని పారిపోవడానికి ప్రపంచమంతా తిరుగుతుంది. అలాంటిది అభి నిన్ను కాపాడతాడనుకుంటున్నావా? మనోహర్ వ్యంగ్యంగా అన్నాడు. కాపాడలేకపోతే అభితోనే కలిసి చచ్చిపోతాను, అంతేకాని నీకు నచ్చినట్టు చెయ్యను. ఈషా మాటలకి మనోహర్ కోపంగా చూశాడు. అతని కళ్ళల్లో అంత కోపాన్ని ఈషా ఎప్పుడూ చూడలేదు. నేను చెప్పినట్టు ఆ డ్రెస్ వేసుకుంటావా, నన్నే మార్చమంటావా? కుర్చీలో నుండి లెగిసి ఈషా దగ్గరికి వస్తూ అన్నాడు. ఈషా వెంటనే లెగిసి ఒకడుగు వెనక్కి వేసింది. కారు వైపు చూస్తూ నిలబడ్డాడు. ఈషాకి అతనిలో మరో మనిషిని చూస్తున్నట్టు అనిపించింది. వెంటనే కారు వైపు అడుగులు వేసింది. కారులోకెళ్ళి కూర్చున్నాక చుట్టూ చూసింది. ఈషా బయటికి కనిపించకుండా గ్లాసెస్ అన్నీ వేసేసున్నాయి. మొబైల్ కానీ కార్ కీస్ కానీ ఏవీ అందుబాటులో లేవు. అందులోనే ఈషాని పెళ్లి చేసుకోవటం కోసం మనోహర్ ప్రత్యేకంగా డిజైన్ చేసిన డ్రెస్ ఉంది. దాన్నే పదే పదే వేసుకోమంటున్నాడు. ఈషా అదంతా గమనించే పరిస్థితిలో లేదు. వెంటనే డ్రెస్ మార్చుకుంది. కార్ దిగి బయటికి రాగానే మనోహర్ అలానే చూస్తూ ఉండిపోయాడు. చందమామ నుండి ఒక దేవత దాని చల్లని వెన్నెల్ని తన కోసం మోసుకొస్తున్నట్టు ఉంది. మనోహర్ ఈషా వైపు అడుగులు వేసి తల నుండి పాదాల వరకు గమనించి తృప్తిగా తల ఊపాడు. ఈషాని నెమ్మదిగా నడిపించుకుంటూ తీసుకెళ్లి కారులో కూర్చోపెట్టాడు. తన అసిస్టెంట్స్ ఎవ్వరినీ రావద్దని మనోహరే స్వయంగా కారు డ్రైవ్ చేస్తూ కొండపైకి కార్ని పోనిచ్చాడు. ఈషాకంతా అయోమయంగా ఉంది. పుట్టబోయే బిడ్డకి ఏమైనా అవుతుందేమోనని భయపడుతుంది. మనోహర్ ఈషాని తీసుకుని ఆ కొండపైనున్న చివరి టంచుకొచ్చాడు. సముద్రానికి ఆ కొండంచు చాలా ఎత్తులో ఉంది. కార్ని ఓ పక్కగా ఆపి ఈషాని తీసుకెళ్ళి తనకి ఎదురుగా నిల్చోపెట్టి రెండు చేతులు పట్టుకొని తన కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయాడు. అభి సారథి ఒక వ్యాన్లోని, తనిష్ రాజు మరో వ్యాన్లోనే ఉన్నారు. అభి, ఈషా దొరికినట్టే. ఒక కొండపైన మనుషుల కదలికలు తెలుస్తున్నాయి. శాటిలైట్ మనకి తప్పు చెప్పదు. శేఖర్ ఆనందంగా గట్టిగా అరుస్తూ అన్నాడు. అభికి కూడా సంతోషంగా అనిపించింది. ఆ సంతోషాన్ని దాచిపెడుతూ thank you Shekhar అని చిన్నగా అన్నాడు. రెండు వ్యాన్స్లోని వాకీటాకీ ఉంది. శేఖర్ చెప్పింది తనిష్ రాజీవ్ కూడా వినపడింది. ఎస్, మన కష్టం ఊరికే పోలేదు. ఇటువైపే ఈషా ఉందో లేదోనని భయం వేసింది. డ్రైవింగ్లో ఉన్న తనీష్ తన ముందున్న స్టీరింగ్ వీల్ని గట్టిగా కొడుతూ సంతోషంగా అన్నాడు. పక్కనే ఉన్న రాజీవ్లో ఎలాంటి భావం లేదు. ఏంటి రాజు, బ్రతికున్నావా చచ్చిపోయావా? తనీష్ సంతోషంగా నవ్వుతూ అన్నాడు. రాజీవ్ ఏం మాట్లాడకపోయేసరికి అభి కూడా వాకీటాకీలో ఏం వినపడుతుందానని నిశ్శబ్దంగా వింటూ ఉన్నాడు. నేను పోతే చూడాలని ఆశగా ఉందా?
నాకెందుకో ఇదంతా అనుమానంగా ఉంది. మనోహర్ మనకి ఇంత సులభంగా క్లూను వదిలేస్తాడా? ఇది ఒక ట్రాప్ ఏమో. ఒకవేళ తనక్కడ లేకపోతే తర్వాత ఏం చెయ్యాలో ఆలోచిస్తున్నాను. రాజీవ్ అనటంతో అభి కూడా ఒక నిమిషం ఆలోచించాడు. అవును, రాజీవ్ అన్నది కూడా నిజమే. అయితే ఈషా అక్కడుందో లేదో త్వరగా వెళ్ళి చూద్దాము. ఆ తర్వాత ఏం చెయ్యాలో చూద్దాం. అభి అనటంతో రాజీవ్కి కూడా అదే మంచిది అనిపించింది. అందరూ కొండ శిఖరానికి ఎక్కేసరికి అక్కడో కారు కనిపించింది. అది మనోహర్దని గుర్తుపట్టి వచ్చిన వాళ్ళందరికీ సంతోషంగా అనిపించింది. మెరుపు వేగంతో నలుగురు కిందకి దిగారు. మనోహర్ ముందు ఈషా నిలబడుంది. వెడ్డింగ్ డ్రెస్లో ఉంది. తాను ఎంత అసహ్యించుకుంటూ వేసుకొనుంటుందో అభి ఊహించగలిగాడు. ఇంకాస్త ముందుకు చేరుకుంటే మనోహర్ వాళ్ళని గమనించేంత దూరంలోకి చేరుకుంటారు. ఈ డ్రెస్ను చూస్తుంటే నీకేమనిపిస్తుంది? మనోహర్ ఈషా కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. ఈషా తల వంచుకొని తన డ్రెస్ని గమనించింది. ఇది మీ పెళ్లి రోజు రిషిగా వేసుకుంది, ఈషా గుర్తు చేసుకుంటూ అంది. ఎగ్జాక్ట్లీ, కానీ అది నిజమైంది కాదు. అందులో ఉన్న వజ్రాలు రత్నాలు నకిలీవి, ఇందులో ఉన్నవి అసలైనవి. ఇది నీ కోసం మాత్రమే డిజైన్ చేశాను. కాలేజీ చదివే రోజుల్లో డిజైన్ చేశాను. నీకు గుర్తుందా? అప్పుడు నాకు ఇలా డిజైన్ చేసినందుకు మొదటి ప్రైజ్ వచ్చింది. చాలామంది కొనుక్కుంటామని ముందుకొచ్చారు. కానీ నేనెవ్వరికీ ఇవ్వలేదు. నీకోసమే దాచిపెట్టాను. ఈషాకి అప్పట్లో జరిగిందంతా గుర్తొచ్చింది. చాలామంది ఆ డ్రెస్ని చూడాలని ఎంతో ఆశపడ్డారు. కానీ మనోహర్ ఎవ్వరినీ చూడనివ్వలేదు. ఎక్కడా ఎగ్జిబిషన్లోని కూడా ఉంచలేదు. అప్పట్లో ఈషా కూడా చూడాలనుకుంది, కానీ అంతగా పట్టించుకోలేదు. ఒకప్పుడు అందరితో పాటు నేను చూడాలనుకున్న డ్రెస్ ఇప్పుడు నా ఒంటి మీదుంది. 5 కోట్లకి పైనే ఉంటుంది. ఈషా మనసులోనే అనుకుంటూ ఆశ్చర్యపోయింది. కానీ అది తన మనసుకి ఆనందాన్ని ఇవ్వట్లేదు. బాధగా ఉంది, ఏడవాలనుంది. అభి ఎలాగైనా వస్తాడని తన మనసు ఆరాటపడుతోంది. ఈషా, ఇలాంటి సందర్భం కోసం నా మనసు ఎంతగా ఎదురు చూస్తుందో తెలుసా? జీవితం మొత్తం ఎదురు చూస్తూనే ఉన్నాను. ఈషా నుదుటి మీద నుండి మొహం మీదకొచ్చిన వెంట్రుకల్ని చెవి వెనక్కి తోస్తూ అన్నాడు మనోహర్. తనకి గొంగలి పురుగు పాకినట్టు కంపరంగా అనిపించింది. ఒక గ్లాసులో వైన్ని పోసి ఈషాకి అందిస్తూ తను మరో గ్లాస్ అందుకున్నాడు. ఈషా మొహం తిప్పుకుంది. ఇందులో విషం కలపలేదు, మనోహర్ ఈషా నోటికందిస్తూ అన్నాడు.
అయినా సరే నేను తాగలేను. తన కడుపులో ఉన్న బిడ్డకి ఏమవుతుందోనని ఈషా భయపడింది. నీకు మరో అవకాశం లేదు మనోహర్ అంటూ ఉండగా ఆ గ్లాస్ని తీసుకుని పగలగొట్టి కొసగా ఉన్న గాజు ముక్కని మనోహర్ మెడ దగ్గర పెట్టింది. ఈషా అంత వేగంగా స్పందిస్తుందని మనోహర్ అనుకోలేదు. కానీ అతను చలించలేదు. ఈషా చేతిని పట్టుకుని అతనే తన మెడలోకి పొడుచుకున్నాడు. ఈషా వణికిపోయింది. తను సర్జరీ చేసేటప్పుడు ఎన్నోసార్లు రక్తాన్ని చూసింది. కానీ ఆ రక్తం ప్రాణాన్ని కాపాడే సమయంలో చూసింది. ఇప్పుడు ఇలాంటి సందర్భంలో చూస్తుంటే భయం వేసింది. భయపడుతూ వెనక్కి వెంటనే దూరంగా జరిగింది. మనోహర్ చాలా మామూలుగా ఉన్నాడు. తల్లో నుండి పువ్వు తీసినట్టు తన మెడలో నుండి గాజు పెంకుని సులువుగా తీసి నవ్వుతూ పక్కన పడేశాడు. ఈషాకి పిచ్చెక్కినట్టు అనిపించింది. ఒక్కసారిగా కడుపులో తిప్పినట్టయి వెనక్కి తిరిగి వామిటింగ్ చేసుకుంది. అప్పుడే మనోహర్ ఫోన్ రింగ్ అయింది. బాస్, మరి కాసేపట్లో వాళ్ళు మీ దగ్గరికి చేరుకుంటారు. అవతల వైపు నుండి అసిస్టెంట్ గొంతు వినపడింది. సరే, మనం అనుకున్న ప్లాన్ అనుకున్నట్టు జరగాలి. ఫోన్ పెట్టేసి వెనక్కి తిరుగున్న ఈషాని చూస్తూ, ఈషు, వామిటింగ్ చేసుకోవటం అయిపోతే ఇటు తిరుగుతావా? మన పెళ్లి చూడటానికి ఈరోజు చాలామంది వస్తున్నారు అంటూ వెంటనే ఈషా చేతుల్ని రెండూ దగ్గర పెట్టి సంకెళ్ళు వేశాడు. ఆ చేతుల మధ్యలో బొకే పెట్టాడు. అది చూడటానికి ఈషా అతని కోసం పువ్వులు పట్టుకొని నిల్చున్నట్టు ఉంది. మనోహర్ ఏం చేయబోతున్నాడో, ఏం ఆలోచిస్తున్నాడో ఈషాకి అర్థం కావట్లేదు. ఆ చేతుల్ని కదుపుతూ విడిపించుకోవటానికి ప్రయత్నించింది. ఇలా చేయటం వల్ల ఏ ఉపయోగం ఉండదు, నీ ఎనర్జీ వేస్ట్ అయిపోతుంది. మంచి పిల్లలా నిశ్శబ్దంగా ఉండు అంటూ తన మీదున్న కోట్ని తీసి ఈషా భుజాల చుట్టూ వేశాడు. కదిలినా పడిపోకుండా ఉండటానికి కోట్ దగ్గరున్న బెల్ట్ని తీసి నడుం చుట్టూ వేశాడు. తను ముందుగానే ఏర్పాటు చేసిన బ్లూటూత్ స్పీకర్ ద్వారా నెమ్మదిగా వచ్చే మెలోడీ సాంగ్స్ పెట్టాడు. ఈషాకొక్కసారిగా దుఃఖం వచ్చింది. తను అభిని పెళ్లి చేసుకోవాలనుకుంది. వెడ్డింగ్ డ్రెస్లో అభి పక్కన నిల్చోవాలనుకుంది. తను ఎంతో ఆశపడ్డ అనుభవాన్ని ఇలా పొందినందుకు ఈషాకి దుఃఖం వచ్చింది. అప్పుడే అభి గొంతు వినిపించింది. అభి, వచ్చేసావా? ఈషా తన మనసులోని బాధని దాచుకోలేకపోయింది. అభిని చూడగానే తెగిపోయిన ముత్యాల దండలో ఒక్కో పూస రాలిపోతున్నట్టు కంట్లో నుండి కన్నీరు వస్తూనే ఉంది. నీ భర్త నిన్ను కాపాడ్డానికి వచ్చేశాడు, ఈషాకి అడ్డుగా నిల్చొని నిర్లక్ష్యంగా అన్నాడు మనోహర్.
తనిష్ వెనకాల నుండి అభి పక్కకొచ్చి నిలబడ్డాడు. ఇంకొకరి భార్యని కిడ్నాప్ చేశావంటే నువ్వెలాంటి సైకోవో అర్థమవుతుంది, తనిష్ కోపంగా అన్నాడు. పక్కనే రాజీవ్ సారథి కూడా వచ్చి నిలబడ్డారు. రాజీవ్కి ఈశాని చూస్తుంటే దిగులుగా అనిపించింది. తను జీవితంలో చాలా కష్టాలు పడింది. కానీ ఏ రోజు ఏడవలేదు. అన్నీ ధైర్యంగా ఎదుర్కొంది. కానీ ఈ నిమిషం ఏడుస్తోంది. రాలిపడే ఒక్కో కన్నీటి బొట్టు రాజీవ్ ప్రాణాన్ని లాక్కెళ్తున్నట్టు అనిపించింది. ఆ వెనకాలే శేఖర్ కూడా వచ్చాడు. మనోహర్ వైపు గన్నె గురిపెట్టాడు. శేఖర్, తొందరపడొద్దు అభి అనటంతో శేఖర్ అర్థం కానట్టు చూశాడు. ఈషా ఒంటి మీదున్న కోట్ని చూడు. అప్పుడు అందరూ ఈషా ఒంటి మీద కోట్ని గమనించటం మొదలుపెట్టారు. నన్ను షూట్ చేయాలనుకుంటే చెయ్యండి. తర్వాత 30 సెకండ్లలో ఆ బాంబు పేలిపోతుంది. నేను చనిపోయిన వెంటనే ఈషా కూడా చనిపోతుంది. ఇద్దరం ఆ లోకంలో ఎంతో హాయిగా ఉంటాము. మీరెవ్వరూ లేని ఆ ప్రశాంత లోకం మాకు ఎంతో సంతోషాన్నిస్తుంది. మనోహర్ మరో లోకంలోకి వెళ్ళినట్టు చుట్టూ చూస్తూ, ఆకాశాన్ని చూస్తూ తన్ని తాను మర్చిపోయి మాట్లాడుతున్నాడు. మరలా అక్కడికి మనం చేరుకోలేం, శేఖర్ కనుబొమ్మలు ముడుస్తూ అన్నాడు. రాజు తన ప్రాణాన్ని లెక్క చేయకుండా ముందుకి పరిగెత్తబోయాడు. వద్దు, చుట్టూ ల్యాండ్ మైన్స్ ఉన్నాయి. మనం తెలియకుండా ఎక్కడడుగు వేసినా మనందరి ప్రాణాలు పోతాయి, శేఖర్ అనటంతో చుట్టూ గమనిస్తూ రాజీవ్ అక్కడే ఆగిపోయాడు. అభి, ఈశాని నేనిప్పుడు విడిచిపెట్టినా రియాన్ విడిచిపెట్టడు. ఎవరి కూతురో తెలిసిందంటే వెంటనే చంపేస్తాడు. అర్థం చేసుకుంటావనుకుంటున్నాను. నీ దగ్గర ఉండటం కంటే నా దగ్గర ఉండటమే మంచిది, అభి వైపు తిరిగి అన్నాడు మనోహర్. నువ్వేం చెయ్యాల్సిన అవసరం లేదు. నా భార్యను ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు, అభి అనటంతో మనోహర్ గట్టిగా నవ్వేశాడు. నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? ఇంకా కలల్లో ఉన్నావా? నీ ఇంట్లో నిద్రపోతున్న నీ భార్యని నేను దగ్గరుండి ఎత్తుకొచ్చాను. ఏం చేయగలిగావు? ఆపావా? అలాంటిది రియాన్ నుండి ఈశాని కాపాడగలవా? గట్టిగా విచిత్రంగా నవ్వుతూ చప్పట్లు కొట్టాడు మనోహర్. ఈషాకి కోపం వచ్చింది. సంకెళ్ళు వేసున్న తన రెండు చేతుల్ని లేపి మనోహర్ చెంప మీద గట్టిగా కొట్టింది. అయినా సరే మనోహర్లో ఎలాంటి కోపం లేదు. ప్రతిసారి అభినే నన్ను కాపాడుతున్నాడు. ఎలా కాపాడుకోవాలో తనకి తెలుసు. ఈషా ఏడుస్తూ పక్కకి తిరిగింది. మనోహర్, ఈషాని విడిచిపెట్టు. నీకేం కావాలో కూర్చొని మాట్లాడుకుందాం, శేఖర్ గట్టిగా అరిచాడు.
నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. నాకు ఈషా కావాలి. అది అస్సలు కుదరదు, రాజు ఆవేశంగా అన్నాడు. మనోహర్ పక్కనే ఉన్న వైన్ గ్లాస్ తీసి ఈషా నోటికందించి బలవంతంగా తాగించాడు. రాజీవ్కి ఎంత కోపం ఉందో ఆ కోపంతో సమానంగా తనిష్ కూడా ఆవేశంగా ఉన్నాడు. అభి నిశ్శబ్దంగా ఆలోచిస్తూనే ఉన్నాడు. మనోహర్ ఆలస్యం చేయదలుచుకోలేదు. ఈషాని పట్టుకొని ఆ కొండ మీద నుండి దూకేశాడు. అభికి గుండాగినట్టు అనిపించింది. రాజు వరుస్తూ కొండ చివరి వరకు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. చుట్టూ గాలి స్తంభించినట్టు, ఆకులు ఊగటం ఆగిపోయినట్టు తనిష్ నిశ్శబ్దంగా అలానే చూస్తూ ఉండిపోయాడు. శేఖర్కి కూడా ఏం జరిగిందో అర్థం కాలేదు. తేరుకోవటానికి చాలా సమయం పట్టింది. రాజు కొండ చివరికి వెళ్ళి ఈషా అంటూ గట్టిగా అరిచాడు. అక్కడి నుండి పడితే ఎవరికైనా బ్రతకటానికి అవకాశమే లేదు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.